అంటే అన్న అంటాడు హరీష్ రావు రేవంత్ రెడ్డి అధికారిక కార్యక్రమాలలో తిడతాడేందుకని ఆయన ఇవాళ మాట్లాడుతుంటే చంద్రశేఖరరావు గారు అంట తెలంగాణ పిత అంట మిత్రుల ఇట్లా మాట్లాడితే ఇంకా నేను ఏదో ఒకటి అనకపోతే ఎట్లయితే మీరు జాతి పిత గురించి మీకు తెలుసు కదా ఆ జాతి మందు వాసన పడుతుందా గుజరాత్లోనే మందు బంధు పెట్టించి నవ్వునా ఆ జాతి పిత గాంధీ ఆశ్రమాలలో ఉన్నాడు నిరాడంబరంగా ఉన్నాడు మరి ఈ జాతిపిత వాసన లేకుంటే నిద్ర లేస్తాడా ఆ జాతిపిత ఎక్కడా ఈ జాతిపిత ఎక్కడా ఆ జాతిపిత ఎక్కడో చిన్న చిన్న దళిత వాడల్లో జీవితం గడిపితే వందల ఎకరాల ఫామ్ హౌజుల్లో ఈ జాతిపిత గారు ఉన్నారు ఈయన జాతిపిత ఎట్లయితాడని నేను అడుగుతున్నా అసలు పోల్చుకోవడానికన్నా పొంతన ఉండాలి కదా పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంటే వాతలతోనే నక్క పులి అయిపోతుందా పిత అంటే ఎవరు కొండ లక్ష్మణ్ బాబుజీ జాతి పిత అంటే ఎవరు ప్రొఫెసర్ జైశంకర్ పిత ఏ పదవి లేకుండా సర్వం త్యాగం చేసి ఈ దేశం కోసము స్వతంత్రం కోసము తెలంగాణ రాష్ట్రం కోసం సర్వం దారబోసిన కొండ లక్ష్మణ్ బాబుజీను ప్రొఫెసర్ జైశంకర్ తెలంగాణకు పిత అవుతాడు తప్పితే నోరు ధరిస్తే అబద్దాలు చెప్పాడు తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకున్నాడు వందల ఎకరాల ఫామ్ హౌజ్లు కట్టుకున్నాడు లక్ష కోట్ల రూపాయలు సంపాదించుకున్నాడు టీవీలు పేపర్లు పెట్టుకొని అబద్ధాలను విష ప్రచారం చేసేటోడు తెలంగాణ జాతిపిత ఎట్లయితాడని తాటి చెట్టులాగా పెరిగినాయన నేను అడుగుతున్నా ఇవాళ నేను ఇక్కడ ఉన్న యువకుల్ని కూడా అడుగుతున్నా ఎవడయా జాతిపిత తెలంగాణకు తాగుబోతాడు జాతిపిత అవుతాడా